శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సర భాద్రపద బహుళ అష్టమి బుధవారం. దీన్నే బుధాష్టమి అంటారు. ఈరోజు సెప్టెంబరు 25, 2024 తేదీ. ఈరోజు వర్జ్యం మధ్యాహ్నం 12 గంటలకైతే 1:35 వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం 11:28 అయితే 12:17 వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈ బుధాష్టమి యొక్క ప్రత్యేకత మనకి బహుళంలో వచ్చింది కాబట్టి ఈ అష్టమి చాలా శక్తివంతమైనటువంటి అష్టమి. ఈరోజు మనం చిరకాలంగా ఉన్నటువంటి శత్రువుల నుంచి రక్షించబడడానికి, సుదీర్ఘమైనటువంటి శత్రుత్వాన్ని జయించడానికి ఆ కాలభైరవుణ్ణి ఆరాధించినట్టయితే, స్వామిని అభిషేకించినట్టయితే ఖచ్చితంగా కార్యజయం కలుగుతుందని, ఆ స్వామి అనుగ్రహం వల్ల ఆ దీర్ఘకాలం ఉండేటువంటి శత్రుత్వం నశిస్తుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అయితే శత్రుత్వం అనేటువంటిది ఖచ్చితమైనటువంటి శత్రుత్వం అయితేనే మనం ఆ స్వామిని ఆ శత్రువు గురించి సంకల్పించాలి. మన అపోహతో శత్రుత్వాన్ని మనం పెంచుకోకూడదు. అలాగే భగవంతుడు ఎప్పుడూ కూడా ఆశ్రితుల పట్ల, బలహీనుల పట్ల ఆయన బలంగా నిలబడతాడు. అందువలన మన శత్రువు బలవంతుడై మనల్ని ఏమీ చేయడానికి ఆస్కారం లేకుండా భౌతికంగా అతనికి ఉండేటువంటి శక్తితోని సామర్థ్యాలతోని మనల్ని ఇబ్బంది పెట్టినప్పుడు మనకున్నటువంటి ఏకైక సాధనం ఆ భగవంతుడి యొక్క పాదాలను ఆశ్రయించడం. అంతేగాని చిన్న చిన్న కారణాలతో శత్రుత్వాన్ని వహించి ఆ శత్రుజయం కోసం ఈ పూజలు చేయకూడదు, అవి ఫలించవు. అందువల్లనే ఎక్కువగా నేను కానీ నాలాంటి సిద్ధాంతులు కానీ ఈ పరిహారాలు చెప్పినా కూడా అవి మీకు ఫలితాలు ఇవ్వవు. మనం చేసినా కూడా ఫలితం రాలేదని మీరు అనుకుంటారు. మనం భగవంతుడికి మన కోరిక నివేదించినప్పుడు అది నిష్కల్మషమైనటువంటి కోరికగా ఉండాలి.
శత్రువు అన్యాయంగా అక్రమంగా మనల్ని బాధిస్తూ అతనికి ఉండేటువంటి ధనబలంతో, బంధుబలంతో, రాజకీయ బలంతో, అధికార బలంతో కూడా అన్ని రకాలుగా మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ భగవంతుడి యొక్క చరణాలను ఆశ్రయించినట్టయితే అన్నీ ఆయనే చూసుకుని మనల్ని బయటపడేయడానికి అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భంలో మాత్రమే మనం ఈ బుధాష్టమిని ఉపయోగించుకుని ఆ కాలభైరవుని ఆరాధించినట్టయితే ఖచ్చితంగా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి శత్రువును మనం జయించవచ్చు, మనం విజయాన్ని సాధించవచ్చు. శ్రీమాత్రే నమః.